హాయ్ ఆల్, మా వారికి కొన్ని డేస్ నుంచి చికెన్ ఫ్రై తినాలని క్రేవింగ్ వస్తుందంట. అది కూడా నేను చేసేది, because మా వారికి నేను చేసేది అంటే చాలా చాలా ఇష్టము. నేను చాలా సింపుల్గా చేస్తాను. ఫస్ట్ ఆయిల్లో బిర్యానీ దినుసులు వేసుకున్నాం. బిర్యానీ దినుసులు ఉంటే వేసుకుని, లేకపోతే లేదు, నేను కూడా అంతే. అండ్ ఆనియన్స్ మిర్చి వేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చాక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా మిక్స్ చేసేసి కొంచెం వేగిన తర్వాతకి చికెన్ వేసుకోవాలి. చికెన్లో కొంచెం కల్లుప్పు వేసి మిక్స్ చేసేసి పెట్టుకుంటే కొంచెం ఇలా ముక్క ఉడికి వాటర్ కూడా తేలుతుంటే ఆ తర్వాతకి ఇంకా లిడ్ పెట్టకండి. నెక్స్ట్ ఇలా దగ్గరకు వచ్చాక మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఫైవ్ స్పూన్స్ వేసుకున్నాను. అండ్ సాల్ట్ కూడా అంతే, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను నేను. మిక్స్ చేసిన తర్వాతకి లాస్ట్కి చికెన్ మసాలా వేసుకున్నా. మీ దగ్గర కొత్తిమీర కరివేపాకు ఉంటే మీరు వేసుకోండి, నా దగ్గర లేవు. అండ్ దీని కాంబినేషన్గా నేను బగారా చేసుకున్నాను. మా వారికి ఈ టూ కాంబినేషన్స్ చాలా ఇష్టము. మా డాడీకి కూడా మటన్ కర్రీ బగారా కాంబినేషన్ అంటే చాలా చాలా ఇష్టం. నెక్స్ట్ టైం మా డాడీ కోసం చేసి నేను వీడియో అప్లోడ్ చేస్తాను. అండ్ మా వారికి ఏంటంటే ఈ two combination chicken fry piece biryani తిన్నట్టుగా ఉంటుంది. అండ్ మీరు ఎవరైనా ట్రై చేసుకోవాలంటే హ్యాపీగా ట్రై చేసుకోవచ్చు. Thank you for watching. Bye bye.